Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దివంగత నేత స్వర్గీయ పరుపుల రాజా ద్వితీయ వర్ధంతి సందర్భంగా ప్రత్తిపాడు మండలం గజ్జనపూడి గ్రామంలో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గ్రామ టీడీపీ నాయకులు దాకారపు కృష్ణ, స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో రాజమండ్రి గౌతమి నేత్రాలయం వారి చరణ్ కంటి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించారు. సుమారు 100 మందికి పైగా కళ్ళ పరీక్షలు చేపట్టగా పలువురు శుక్లాల ఆపరేషన్ నిమిత్తం రాజమండ్రి రెఫర్ చేశారు. పలువురికి కంటి పరీక్షల ప్రకారం కళ్లజోళ్లు, మందులు ఉచితంగా అందజేశారు.
అది ఉందండి.
అక్కడ కనబడుతుంది ఏమైనా దూరంగా?
కాపాడుతుందండి.
సరే చేసేసేయండి. ఈ కన్ను ఎర్రగా ఎప్పటి నుంచి ఉంటుంది?
4 రోజులు వచ్చాను.
కంట్లో నుంచి బూజు వస్తుందా? నీళ్లు కారడం, కన్ను మంట రావడం, మెరుగుతుందా?
నీరు కారణం మెరుగుతుందండి.
కన్ను మెరుగుతుందా? కొంచెం కళ్ళ కలకలాగా వచ్చింది.
ఆయ్.
చుక్కల మందు ఒకటి రాస్తున్నాను నేను. అది రోజుకి 6 సార్లు వేసుకోవాలి. ఎడమ కంట్లోనే వేసుకోవాలి, కుడి కంట్లో వేసుకోకూడదు.
అలాగే.
రెండు కళ్ళల్లో శుక్లాలు కూడా ఉన్నాయి. ఎడమ కంటికి బాగా ఎక్కువ ఉంది శుక్లం మీకు, సరేనా? శుక్లాలు అయితే ఉన్నాయండి రెండు కళ్ళలో. శుక్లాలు అయితే ఉన్నాయి రెండు కళ్ళు. 200 అడుగుల దూరం అంటే ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆపరేషన్ అవసరం మీకు. ఖచ్చితంగా 5-6 నెలలు ఆగవచ్చు, సరేనా? కొంచెం రోజైతే రాసి కొంచెం చేతదనం తర్వాత సరేనా?
మీరు ఎలా ఉంటున్నారండి? మీరేంటి రండి.
నన్ను చూడండి, నన్ను కనిపిస్తుంది అటు ఇటు తెలుస్తుంది. ఏం కనిపిస్తుంది? ఎన్ని వేలు చూపెడుతున్నా మీకు ఇప్పుడు? ఇప్పుడు
వస్తుందన్నారండి.
ఆపరేషన్ అవసరం దానికి. చూపు 10 అడుగుల దూరం కూడా లేదు ఆ కంటికి చూపు. మీరు చేస్తారండి.
తీసేస్తారండి?
ఇప్పుడు ఆపరేషన్ అంటే ఇప్పుడు రాజమండ్రి ఎప్పుడు రావాలి?
రాజమండ్రి అండి. చెప్తారు సార్, డేట్ చెప్తారు.
ఈరోజు తీసుకెళ్తారండి?
ఒకసారి హాస్పిటల్ వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కొని సార్ చెప్తారు మీకు డేట్, ఓకేనా?
ఎప్పుడు రావాలని చెప్తాను.
ఈరోజు తీసుకెళ్తారండి?
ఈరోజు కాదండి, ఈరోజు కాదండి, మీకు చెప్తారండి, సరేనా?
లేదు లేదు, ఈరోజు తీసుకెళ్ళి చెప్తున్నాను డాక్టర్ గారు మాట నువ్వు
టెన్షన్ ఏం లేదు. బీపీ షుగర్ ఏమైనా ఉందా మీకు?
మీకు షుగర్ లేవండి బాబు.
దేనికి మందులు వేసుకోవట్లేదు, ట్యాబ్లెట్లు ఏమి వేసుకోవట్లేదు కదా?
ఏదో అప్పుడప్పుడు కాళ్ళు నొప్పుతుంటే వేసుకుంటామండి. కాళ్ళు నొప్పి కూడా అయిందండి.
ఫ్లెక్సీ.
నాకు లేదు.
సరే అండి, సరే తీసుకోలేదు.